ఇంకా వృషభ రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి కూడా ఇక్కడ వీరికి మొదలవ్వటమే కొంతవరకు ఆర్థికపరమైన విషయాలతోటే మొదలవుతోంది. బేసిక్గా వీరు చేసే పనులన్నీ కూడా సడన్ చేంజెస్ అనేవి వీరి యొక్క ధోరణిలో, వీరు మాట్లాడే తీరులో, వీరి ప్రవర్తనలో, వీరు పనిచేసే చోట ఇలాగా చాలా మార్పులు అనేవి వీరికి కనపడుతూ ఉంటాయి. చేస్తున్న ఉద్యోగంలోనే కొన్ని మార్పులు చేర్పులు తెచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఇవి వీరికి తప్పనిసరిగా లాభసాటిగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పటి నుంచి వచ్చే చేంజెస్ అన్నీ కూడా చాలా సిగ్నిఫికెంట్ చేంజెస్ ఇస్తాయండి. తప్పకుండా ఆర్థికంగా మంచి పురోగతిని కూడా మీకు సూచిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ 6వ తారీఖు లోపల మీరు చేసిన ప్రతి పనికి కూడా మీకు కొంత లాభం అనేది కూడా కనపడుతూ ఉంటుంది. సో ఒక రకంగా మీరు సెలెక్ట్ చేసుకునే వృత్తి ఏదైతే ఉందో, వ్యాపారం ఏదైతే ఉందో, లేకపోతే అందులోనే కొన్ని మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కొంత ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు అయితే కొంత కనపడుతున్నాయి. లేకపోతే ప్రయాణాలు వృత్తి వ్యాపారాల రీత్యా ఉండే అవకాశం కూడా కొంతవరకు ఉంటుంది. అయితే ఇక్కడ బేసిక్గా గమనించాల్సింది ఏంటి అని అంటే వ్యాపారమైనా వృత్తి అయినా కూడా ఈ వారం కొంత ప్రయాణాలు లాంటివి చేసినా శారీరకంగా కొంత అలసట, బడలిక ఇవి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. చాలా వరకు మీరు చేసే ప్రతి పని గురించి నలుగురు మాట్లాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మిమ్మల్ని గుర్తించటము, మిమ్మల్ని గౌరవించటము ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వారం ఆర్థికంగా వృషభ రాశి వారికి బాగుంటుందని చెప్పుకున్నాం. వృత్తి వ్యాపారాల రీత్యా కొంతవరకు అనుకూలంగా ఉంటుందనుకున్నాం. సంతానంతో అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితోటి ప్రత్యేకంగా సమయం గడిపేందుకు మాత్రం మీరు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. లేకపోతే ఏమవుతుంటుందంటే కొంత మీకు డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది, వారితోటి మీకు కొంత అనుకూలత అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీరు కొంతవరకు గ్రహించుకోవాలి. కాబట్టి మొత్తం మీద చూసుకున్నామనంటే వస్తు వాహనాలు అమర్చుకునే క్రమము ఒకటి కనపడుతోంది. రెండోది ఏంటంటే స్థిరాస్తుల గురించి కూడా కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. మూడోది ఏంటంటే ఎంతో కొంత రుణం తీర్చుకునే ప్రయత్నం కూడా మీలో కొంతవరకు కనపడుతోంది. నాలుగో విషయం ఏమిటి అని అంటే తప్పనిసరిగా ప్రతి పనిని కూడా సమర్థవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. ఇంకా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అవ్వడం కానీ లేకపోతే ప్రత్యేకంగా ముందుకు సాగకపోవటం అనేది కొంత నిరాశకైతే గురి చేస్తూ ఉంటుంది. అలాగే ఇంకా అలాగే మీ ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత ఇందాక నేను చెప్పాను చాలా బాగుంటుంది అన్నాను, కానీ ఎక్కడో అక్కడ కొంత సర్దుబాటు ధోరణి కూడా మీరు చూపిస్తూ ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా విజయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఇందులో మీరు ఎటువంటి సందేహము పడక్కర్లేదు. ఇంకా పెట్టుబడుల విషయంలో అంటే మనం షేర్ మార్కెట్లు వీటికి సంబంధించి కొంత ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. షేర్ మార్కెట్ని గమనించే మీరు పెట్టుబడులు పెట్టడం కానీ కొనడం కానీ అమ్మడం కానీ చేస్తూ ఉంటారు కనుక దీనికి సంబంధించి మీరు ప్రత్యేకంగా ఇబ్బంది పడతారని అయితే చెప్పడానికి ఏమీ కనిపించటం లేదు. కాబట్టి ఏంటంటే కొంచెం వ్యవహారాల విషయంలో మాత్రం కొంత సానుకూలత ఉంది.
ముఖ్యంగా ఈ వారం ఈ రాశి వారికి చాలా కలిసొస్తుందనే చెప్పుకుంటున్నాం. అనేక విషయాల్లో మంచి మార్పులు అనేవి కూడా కనపడుతున్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృషభ రాశి వారికి గనక మనం పరిశీలించామనంటే చాలా వరకు మంచి మార్పులు అనేవి వీళ్ళకి కనపడుతున్నాయి. ఎప్పుడూ కూడానండి ఇలాగ మంచి మార్పులు కనపడుతున్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు కూడా భగవంతుడిని ఎప్పుడూ కూడా మనం thanks చెప్పుకోవాలి, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా ఎలానో మనకి శని కూడా మారిన తర్వాత ఇంట్లో ఏదైనా సరే ఒక మంచి వ్రతం పెట్టుకోండి. సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకోవటం, లేకపోతే స్వామివారికి మంచిగా పుష్పాలతోటి మీరు ఆలయంలో ఆ స్వామివారికి సేవ చేయటం. అంటే ఇక్కడ నేను అంటున్నది మన విష్ణుమూర్తికి అన్నమాట. కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, లేకపోతే విష్ణుమూర్తికి మీరు మంచిగా పూలతోటి అర్చించి సేవ చేసినా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. తప్పనిసరిగా మంచి మార్పు వైపుగానే మీరు వెళ్తున్నారు. ఈ మార్పు నెమ్మది నెమ్మదిగా మీకు వృద్ధి చెందుతుందనే చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రాశి వారు ప్రత్యేకించి ఇక్కడ మామూలుగా ఏంటంటే ఇంకా కొంచెం మీకు ఇంకా అనుకూలమైన సమయం రావాలి, ఇంకా మీకు ప్రతి విషయంలోనూ పాజిటివిటీ రావాలి గనక మీరు మాత్రం ఈ వారం ఖచ్చితంగా కాకులకి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. కాకులకు ఆహారం పెట్టడం వలన కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి.